శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఇవాళ ఆదివారం, ఎవరైనా కార్తీక వనభోజనాలకు వెళ్తున్నారా? అయితే నేను ఈరోజు వెళ్ళాల్సి ఉంది, కానీ ఇంట్లో కొంచెం నిన్నే పిల్లలు వాళ్ళు వెళ్ళారు, అన్నీ సర్దుకోవడాలు అవన్నీ ఉన్నాయి. నిన్న వీడియో ఎందుకు చేయలేదంటే పిల్లలకి ఏవో చేసి ఇవ్వడం, మా పెద్ద అబ్బాయికి అది కాలీఫ్లవర్ ఆవకాయ అది ఇష్టం. నేను మా ఇంట్లో అయిపోయింది మధ్య దోస ఆవకాయ పెట్టాను కదా, మళ్ళీ వాళ్ళకి కాలీఫ్లవర్ ఆవకాయ చేసి ఇచ్చి ఏవో జంతికలు అవి పిల్ల తింటుందని మా మనవరాలు అవి చేసి ఇచ్చి హడావిడిలో ఉన్నాను. దాంతో ఇంకా నిన్న వీడియోలు అవి పెట్టుకోలేదు. ఇవాళ ఇంకో వారం వెళ్దాంలే గార్డెన్ పార్టీకి. ఇవాళ అంతా సర్దుకోవడాలు అవన్నీ ఉన్నాయి. ఈ వారం రోజుల నుంచి వాళ్ళు ఉండడంతో అంతా హడావిడి హడావిడిగా ఉండి సరిగ్గా ఏది శ్రద్ధ పట్టలేదు. అందుకని నిన్న వీడియో చేయడం కుదరలేదు. నేను చెప్పిన ట్యాబ్లెట్స్ అందరూ వేసుకుంటున్నారా? అవసరమైన వాళ్ళు, ఆ ట్యాబ్లెట్ అవసరమైన వాళ్ళు వేసుకోండి తప్పకుండా. మీకు మీకే మార్పు తెలుస్తుంది. అన్నిటికీ ధైర్యమే మూలం. తర్వాత అయితే శైలజ గారు అడిగారు, నేను యూనివర్స్కి ప్రేయర్ చెప్పాను కదా అందరూ సమాజం మంచి కోసం, అది పర్సనల్గా ప్రాబ్లమ్స్ అవి ఉన్నా చేసుకోవచ్చా అని చెప్పి కూడా వాళ్ళు అడిగారు ఆవిడ. చేయొచ్చండి తప్పకుండా, పర్సనల్ ప్రాబ్లమ్స్ గురించి కూడా చేయొచ్చు. అంటే ఫస్ట్ యూనివర్స్కి మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అవి చెప్పుకోండి. చెప్పేసిన తర్వాత మన్నాడు నుంచి మీరు ఆ ప్రాబ్లం నుంచి బయటపడిపోయారు, హ్యాపీగా ఉన్నారు మీరు అని చెప్పి మీరు విజువలైజ్ చేసుకోవాలి. అంటే మీరు మీకు కూర్చుని ప్రశాంతంగా ఒక ప్లేస్లో ఊహించుకోవాలి, మీరు ఆ ప్రాబ్లం నుంచి బయటపడ్డట్టు, మీరు హ్యాపీగా ఉన్నట్టు అని ఊహించుకోండి. యూనివర్స్కి అలా హ్యాపీగా ఉంచినందుకు యూనివర్స్కి thanks చెప్పండి రోజు. అలా కొన్ని రోజులు చేయగా మీ సబ్కాన్షియస్లో ఆ ఆనందమే అన్నదే మీకు ఉండిపోతుంది. ఏది మీరు ఇప్పుడు ఏదైనా మనం బాధపడుతున్నాం అనుకోండి, 10 సార్లు అదే బాధను తలుచుకుంటే సబ్కాన్షియస్ అదే తీసుకుని ఆ బాధను పెర్మనెంట్ చేసేస్తుంది. అందుకని బాధను ఎక్కువసేపు మైండ్లో ఉంచుకోకూడదు, దాన్ని డిలీట్ చేసేయాలి. ఫోన్లో చూడండి, అక్కర్లేని మెసేజ్లు ఎక్కువైపోతే స్టోరేజ్ ఎక్కువైపోతుంది, మనం డిలీట్ చేసేస్తాం కదా. అలాగే ఇది కూడా అంతే, బాధని ఎక్కువసేపు మైండ్లో ఉంచుకోకూడదు, ఇంకా అది ఫిక్స్ అయిపోయి కూర్చుంటుంది. అందుకని మీరు ఫస్ట్ మీ బాధని చెప్పుకుని యూనివర్స్కి మనాడు నుంచి మీరు హ్యాపీగా ఉన్నట్టు, మీకు ఎలా కావాలంటే అలా ఉన్నట్టు, మీ ప్రాబ్లం సాల్వ్ అయినట్టు విజువలైజ్ చేసుకుని, అంటే ఊహించుకుని అలా క్రమంగా చేయగా ఒక 40 రోజులైనా కంటిన్యూస్గా మీకు ఆ ప్రాబ్లం నుంచి మీరు బయటపడడం, మార్పు మీకే తెలుస్తుంది. మళ్ళీ మీకు ఏదైనా సందేహం ఉంటే ఆ విషయంలో ఇంకా బయటపడిపోతే అడగండి, చెప్తాను. మంచిగా ఉన్నట్టు తర్వాత అలా ఊహించేసుకున్నాక అలా ఉంచినందుకు యూనివర్స్కి రోజు మీరు thanks చెప్పుకోవాలి. అది అలా చేస్తే మన పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా సరే క్లియర్ అవ్వచ్చు. అంటే సమాజం కోసం, అంటే సమాజానికి మనం ఇచ్చేది, మనం వెళ్ళి ప్రత్యేకించి ఎక్కడికి వెళ్ళి సేవలు అవి చేయలేం కదా. సమాజ పరిస్థితులు ప్రస్తుతం ఏం బాగాలేదు. అందుకని మన వంతు మనం మన కోసమే కాకుండా సమాజం కోసం కూడా ప్రార్థించాలి అని చెప్తాను నేను అనమాట. మనం సమాజం కోసం ప్రార్థిస్తే మన బాగు భగవంతుడు చూసుకుంటాడు. అది అయినా కూడా మీ బాధ మీకు ఎక్కువగా ఉన్నప్పుడు తప్పకుండా ఇలా చేయండి, నేను చెప్పినట్టు మార్పు కనపడుతుంది. లేదు మార్పు కనపడపోతే నాకు చెప్పండి మళ్ళీ. కానీ తప్పకుండా మార్పు కనిపిస్తుంది. ఎప్పుడు ఏది నచ్చని విషయాన్ని అస్తమాను తలుచుకుంటే అదే మైండ్లో ఫిక్స్ అవుతుందండి. మనకు తెలియకుండానే చాలా విషయాల్లో నా బతుకు ఇంతే, నాకు ఇలాగే ఉంటుంది అలా అనుకుంటాం. అసలు అలా అనుకోకూడదు. అలా అనుకుంటే అలాగే అయిపోతుంది. ఎప్పటికైనా బాగుంటుంది ఇవేవో పరిస్థితులు. అందుకే నేను చెప్పాను విటమిన్ ధైర్యం అనే మాత్రలు వేసుకుంటూ ఉండండి అని. అంటే అది అస్తమాను ధైర్యంగా ఉంటే మనం ఎటువంటి విపత్కర పరిస్థితులైనా బయటపడే అవకాశం, ఆలోచన మన మనసుకి తడుతుంది. అందుకనమాట ఎవరు కూడా నా బతుకింతే, నాకు చిన్నప్పటి నుంచి కొంతమంది పెద్దవాళ్ళు అనే మాటలు కూడా అలవాటైపోయి అదే ఇదిలో వెళ్తూ ఉంటారు, అదే వేలో నా కర్మ అలా అనుకుంటారు. అలా అనుకోవద్దు. అలా అనుకోకుండా మీరు అంతా బాగున్నట్టు అది ఊహించుకోండి. ఊహించుకుని మిమ్మల్ని అలా ఉంచినందుకు యూనివర్స్కి thanks చెప్పుకోండి. తప్పకుండా అంతా బాగుంటుంది శైలజ గారు. మీకేమైనా సందేహం ఉంటే మళ్ళీ అడగండి. ఇది ఆవిడ అడిగారు, ఆవిడ ఒక్కరికే అని కాదు, ఎవరైతే ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ నుంచి ముందు ఆ ప్రాబ్లమ్స్ గురించి యూనివర్స్కి చెప్పుకుని నెక్స్ట్ డే నుంచి ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డట్టు మీరు ఆనందంగా ఉన్నట్టు ఊహించుకోండి. తప్పకుండా అది జరిగి తీరుతుంది. సరేనా? ఓకేనా? అందరూ నేను చెప్పినట్టు చెయ్యండి. ఇంకేంటి విశేషాలు? మీరందరూ గార్డెన్ పార్టీలకు వెళ్ళారా, వెళ్తారా? మీ సంగతులు ఏంటో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే నేను చెప్పిన అంశాలు కూడా ఈరోజు చెప్పినవి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.